శ్రీ గురుభ్యో నమః. Welcome to Dhyana Ramana channel. ఈరోజు మనం గురూజీ స్వామి మైత్రేయ రచించినటువంటి Yogakshemam అనే పుస్తకం నుంచి షట్కర్మ క్రియలు అనే చాప్టర్ని చూద్దాం. యాక్చువల్గా మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మన లోపల ఉన్న మలినాలన్నీ కూడా పోవాలి. అనారోగ్యం వచ్చేది మలినాల వల్ల. మనం నిత్యం మనం శరీరానికి ఎనర్జీ కావాల్సిన ఫుడ్ తీసుకుంటాం, నీరు తీసుకుంటాం. ఈ వీటి వల్ల మనకి ఆ విసర్జన విసర్జక వ్యవస్థ కరెక్ట్గా పనిచేయకపోయినా మలినాలు శరీరంలో పెరిగిపోతాయి. వాటిని మనం క్లీన్ చేయాలి, తీసేయాలి. అంటే క్లెన్సింగ్ ప్రాసెస్. ఈ షట్కర్మ క్రియలు అంటే ఏమీ లేదు, క్లెన్సింగ్ ప్రాసెస్ అంటే శుద్ధి చేసే కార్యక్రమాలు. సో దాంట్లో మనం ఆరు రకాలు ఉన్నాయి. షట్కర్మ అంటేనే ఆరు రకాలు. యాక్చువల్గా ఈ ఈ క్రియలు, శుద్ధి చేసే క్రియలు చాలా ఉన్నాయి. చాలా క్లిష్టమైన, అంటే కాంప్లికేటెడ్వి. మనం అన్నీ తీసుకోవట్లేదు, కానీ మనం కొన్ని నిత్యం చేసుకునే చేయ చేయదగ్గవి, కాంప్లికేషన్స్ అనేవి లేనివి ఆరు రకాల క్రియలు ఉన్నాయి దీంట్లో. ఒకటి ఏంటంటే గజకర్ణి, రెండవది శంకు ప్రక్షాళన, మూడు జలనేతి, నాలుగు కపాలభాతి, ఐదు నౌలి, ఆరు త్రాటక. అందులో ఫస్ట్ది ఏంటంటే గజకర్ణి. యాక్చువల్గా మనం నోటి నుంచి అన్నవాహిక మొత్తం ఇక్కడ వరకు, అంటే పొట్ట భాగం వరకు ఉండే అన్నవాహికను శుభ్రం చేయడం కోసం గజకర్ణిని వాడతాం. సో దీంట్లో ఏం చేస్తామంటే ఒకటి పాయింట్ ఐదు అంటే వన్ అండ్ హాఫ్ లీటరు లేకపోతే రెండు లీటర్ల నీళ్లు తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసి, అంటే తాగగలిగే వేడి ఉండాలి, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోండి, ఒక స్పూను లేకపోతే అంతకంటే తక్కువ, మీ విధానాన్ని బట్టి. బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు వేసుకోవద్దు. సో బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు వేసుకోవద్దు, ఉప్పు లేకుండా చేయండి. సో మీరు ఏం చేస్తారంటే ఈ నీళ్ళని పొద్దున్నే పరగడుపునే, అంటే మొహం ఈవెన్ బ్రష్ చేసుకోకుండా ముందే మీరు టాయిలెట్కి వెళ్ళి వచ్చేస్తే వెళ్ళొచ్చేయండి. వెళ్ళొచ్చేసిన తర్వాత ఈ ప్రాసెస్ చేయాలి. సో ఈ గజకర్ణి అంటే పొట్టను క్లీన్ చేయటం, పొట్టని క్లీన్ చేయటం అనమాట. మీరు ఏం చేస్తారంటే నీళ్ళు తాగుతారు మొత్తం వన్ అండ్ హాఫ్ లీటర్ అంటే ఒక నాలుగు, మామూలు నార్మల్ గ్లాస్ అయితే నాలుగు గ్లాసులు ఒక లీటర్ అవుతుంది. సో సిక్స్ గ్లాసెస్ తాగిన తర్వాత మీకు ఆ వచ్చేస్తుంది, బయటకు వచ్చే ఫీలింగ్ వచ్చేస్తుంది. లేకపోతే ఇంక మళ్ళీ తాగండి. అప్పుడు ఏం చేస్తారంటే బాత్రూమ్కి వెళ్ళి ఈ రెండు ఈ రెండు వేళ్ళని, వేళ్ళు మీ జాగ్రత్తలు ఏంటంటే గోల్డ్ ఉండకూడదు, ఎందుకంటే అంగిట్లో ఇలాగ కొండనాలికని ఇలా టచ్ చేస్తారు కాబట్టి గోల్డ్ ఉంటే గుచ్చుకుంటాయి మళ్ళీ. అందుకని గోల్డ్ లేకుండా జాగ్రత్త పడండి, గోల్డ్లో మలినాలు కూడా ఉండకూడదు. మీరు ఏం చేస్తారంటే బాత్రూమ్కి వెళ్ళి ఇట్లాగా ఇట్లా అంటే ఏమవుతుందంటే మొత్తం నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి, మొత్తం వచ్చేస్తాయి బయటికి. సో దీన్ని ఏమంటారంటే గజకర్ణి అంటారు. అలాగా రెండు మూడు సార్లు పెడతారు, మొత్తం తీసేస్తారు నీళ్లు. ఈ నీళ్లతో పాటు ఏంటంటే రాత్రి తిన్న ఫుడ్ ఏమన్నా డైజెషన్ కానీ ఏమన్నా ఉన్నా లేకపోతే మలినాలు అన్నీ వచ్చేస్తాయి అనమాట. మొత్తం ఇది క్లీనింగ్. యాక్చువల్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు క్లీనింగ్ అయిపో. దీని ఉపయోగాలు ఏంటంటే ఇది చేయటం వల్ల అజీర్తి అంటే డైజెషన్ కాకపోవటం అలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. ఎసిడిటీ, లోపల ఆమ్లం అంటే ఏదైనా యాసిడ్స్ వచ్చేస్తాయి కదా, అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి ఎసిడిటీ తగ్గుతుంది. గ్యాస్ వచ్చేస్తుంటుంది కదా, ఆ గ్యాస్ తగ్గుతుంది. తర్వాత ఎప్పుడైతే చెత్త బయటికి వెళ్ళిపోయిందో నోరు క్లీన్ అవుతుంది, నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే మనకి ఇదంతా క్లీన్ అయిపోయిందో ఇక్కడ ఫ్లెమ్ గిమ్ అంతా క్లీన్ అయిపోతుంది కదా, దగ్గు, జలుబు, బ్రాంకైటిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఇంకా ఆస్తమా లాంటివి కూడా తగ్గుతుంది. శరీరం లోపల శుద్ధి జరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ది ఏంటంటే జలనేతి. జలనేతి ప్రక్రియలో ఏం చేస్తారంటే గోరువెచ్చటి నీటిని తీసుకుని సాల్ట్ వేసుకుని దాంతో ఏం చేస్తారంటే ఒక జలనేతి పాట్ అని ఉంటుంది, అది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో స్టీల్ది అయితే ఇలా ఉంటుంది, ప్లాస్టిక్ది అయితే ఇలా ఉంటుంది. సో మీరు ఏదో ఒకటి తీసుకుని దీంట్లో ఏం చేస్తారంటే దీని నిండా నీళ్లు తీసుకుంటారు. తీసుకుని ఏం చేస్తారంటే ఒక ముక్కు రంధ్రం ద్వారా ఇలా పెట్టి నోరు జస్ట్ ఆ అని ఓపెన్ చేస్తారు. ఆ అని శబ్దం చేస్తూ ఈ పెట్టినప్పుడు ఏమవుతుందంటే నీళ్లు ఇలాగే రెండో ముక్కు రంధ్రం ద్వారా వెళ్ళిపోతాయి. ఇలాగ ఈ నీళ్ళన్నీ ఇలాగ జస్ట్ మీరు బెండ్ చేయండి. తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ నీళ్ళతో నింపి మళ్ళీ ఈ ముక్కు రంధ్రం ద్వారా ఇలాగా తీసేస్తారు. ఈ ముక్కు నుంచి ఎడమ ముక్కు నుంచి కుడి ముక్కు రంధ్రం ద్వారా నీళ్ళు వెళ్ళిపోతాయి. దీన్ని ఏమంటారంటే జలనేతి అంటారు. మొత్తం లోపలంతా క్లెన్స్ అయిపోతుంది అనమాట. జలనేతి యొక్క ఉపయోగాలు ఏంటంటే నాసికా రంధ్రాలు మొత్తం రెండు ఎడమ కుడి రెండు కూడా కంప్లీట్ క్లీన్ అయిపోతాయి. ఏమైనా ఆటంకాలు ఉంటే తొలగిపోతాయి. సైనసైటిస్ని తొలగిస్తుంది. శ్వాస సంబంధ ప్రాబ్లమ్స్ ఏమైనా బ్రాంకైటిస్, జలుబు, దగ్గు లాంటివి పోతాయి. ముక్కు, చెవి, గొంతు ఆ సమస్యల నుంచి కూడా, అంటే ఈఎన్టీ ఆ సమస్యల నుంచి కూడా మనం బయటకు వచ్చేయచ్చు. మనం మనం ఏంటంటే ఎక్కువ టెన్షన్ ఉన్నప్పుడు మొహం టెన్షన్లో పెట్టి మొహం మొత్తం అంతా ఆ కండరాలను బిగిసి పెడతాం. ఇది ఈ చేయటం వల్ల ఏంటంటే అవి రిలీజ్ అవుతాయి. దానివల్ల ఏంటంటే మీరు రిలాక్స్ అవుతారు, ముఖ వర్చస్సు కూడా పెరుగుతుంది. ఓల్డ్ ఏజ్ అది కూడా తగ్గుతుంది. ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ తొందరగా మొహం అంతా ముడతలు పడిపోవటం, ఓల్డ్ ఏజ్ అవన్నీ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. తర్వాత ఏంటంటే మైగ్రేన్, ఎవరికైతే సివియర్ మైగ్రేన్ అంటే పార్శ్వపుట్టు అంటారు కదా, అది తగ్గుతుంది. తర్వాత కోపం, ఆందోళన కూడా తగ్గుతాయి. గజకర్ణి జలనేతి ఏంటంటే వారంలో మూడు సార్లు, కనీసం రెండు సార్లు చేసినా చాలా మంచిది.
జలనేతి చేసిన తర్వాత ఏం చేస్తారంటే మనం నీళ్ళు ఇలాగా ఇటు పక్క నుంచి ఇటు పక్క వదిలేసి ఇటు పక్క నుంచి ఇటు పక్క కొంత రిటైన్ అయ్యి ఉంటాయి వాటర్, వాటిని తీసేయడానికి ఏం చేస్తారంటే కపాలభాతి చేయండి కొంచెం, అంటే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాలు చేయండి. తర్వాత ఏం చేస్తారంటే తలని ఈ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఈ పక్కకి ఇలా చేయాలి. చేస్తే ఆ మిగిలిన వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండవు అనమాట. తర్వాత ఇంకో జాగ్రత్త ఏంటంటే గజకర్ణి కానీ జలనేతి కానీ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు వాటర్ కూడా తీసుకోవద్దు, ఏమీ తీసుకోవద్దు. ఎందుకంటే వెంటనే వేస్తే సెన్సిటివ్. జలనేతి చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా హ్యాండ్ వాడొద్దు, ముక్కును టచ్ చేయొద్దు, కర్చీఫ్తో తుడుచుకోవచ్చు. ఇవి రెండు చాలా ఇంట్రెస్టింగ్ ప్రాసెస్లు మీకు మా శుద్ధి చేసుకునే కార్యక్రమాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. Thank you very much. నమస్తే.